క్రిస్టమస్ దగ్గరికి వచ్చేసింది and beautiful catalogues and low price నుంచి మీకు కావాలి అంటే మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మనకు వచ్చేసరికి పట్టు సారీస్ అయితే చాలా చాలా లో ప్రైస్లో ఉన్నాయి. ఇంకా మనకి షుగర్ స్టోన్లో అయితే ఎన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయో మాటల్లో చెప్పలేనండి. అండ్ వీడియోని మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ ఫుల్గా అయితే వాచ్ చేసేయండి. అండ్ మీకు వచ్చేసరికి ఫుల్ సెట్ కావాలా, లేదంటే సెట్ వైజ్ ఒక 3 3 సారీస్ చొప్పున కావాలా, లేదంటే సగం సెట్ కావాలా, ఫైనల్లీ అండి మీ ఇష్టం. ఒకసారి కావాలి అన్నా కూడా మీకు వచ్చేసరికి సేమ్ ప్రైస్కే అనమాట. కానీ ఆల్మోస్ట్ రీసెల్లర్స్ ఎంత కొత్త అంటే కొత్త వాళ్ళు అయితే ఎంతమంది కనెక్ట్ అవుతున్నారో మాటల్లో చెప్పలేము. అన్నీ కూడా న్యూ క్యాటలాగ్స్ ఏనండి. Srilakshmi sarees, Guntur city market, shop number 3 అండి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. కొన్ని పిక్స్ అయితే ముందు షేర్ చేశాను. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే ఫుల్ఫిల్ వాచ్ చేసేద్దాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో వచ్చేసి 3వ నెంబర్ షాప్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి 14వ నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి.
Srilakshmi readymades and Srilakshmi sarees.
అవునండి, అవును మేడం, రెండు.
Srilakshmi sarees వచ్చేసరికి మనకి షాప్ నెంబర్ 3, శ్రీలక్ష్మి రెడీమేడ్స్ వచ్చేసరికి మనకి షాప్ నెంబర్ 14. రెండు కూడా గుంటూరు సిటీ మార్కెట్లోనే మనకైతే ఉంటాయన్నమాట. అండ్ మనకి బయట ఇంగ్లీష్లో ఎటైతే సిటీ మార్కెట్ అని ఇంగ్లీష్లో ఉంటుందో అటు నుంచి అయితే మీరు లోపలికి రావాల్సి ఉండైతే ఉంటుందన్నమాట. అండ్ మనకి స్టార్టింగ్స్లోనే రెండు కూడా రైట్ సైడే ఉంటాయి షాప్స్. అండ్ మనకి శ్రీలక్ష్మి సారీస్లో వచ్చేసరికి అన్ని కూడా సారీస్ అండ్ మనకి జాకెట్ ముక్కలు, అలా మనకి డైలీ వేర్ నుంచి పట్టు సారీస్ ఉంటాయి. అలానే మనకి శ్రీలక్ష్మి రెడీమేడ్స్లో టాప్స్, లెగ్గిన్లు and party wear and nighties, night dresses ఉంటాయి. అండ్ ఇప్పుడు కలెక్షన్ ఏంటండి ఫస్ట్?
ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. మనకి డిజైన్ అనేది చాలా లేటెస్ట్ గా వస్తుందండి. మనకి శారీ మొత్తం కూడా ఇలాగ చెక్స్ లాగా వచ్చేసి సెల్ఫ్ డిజైన్, ఇదంతా కూడా ఏంటంటే శారీ వీవింగ్ లోనే వస్తుంది మేడం.
ఓకే
పైన వచ్చేసి మనకి ఇలాగ బుటీస్ లో గిల్టర్ అనేది వస్తుంది మేడం. చాలా heavy quality ఉంటది.
okay okay
మనకి హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి Border చూసుకుంటే ఏంటంటే కలంకారీ డిజైన్ తో బార్డర్ అనేది వస్తుంది మేడం.
okay. శారీ మొత్తం మనకి సాటిన్ చెక్స్ వచ్చేసినాయి మొత్తం అంతా కూడా కాంట్రాస్ట్ బార్డరు.
అవునండి.
అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా కోలాటం, అంటే మనకి ఇదంతా డాన్సింగ్ డాల్ పటోలా డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ మధ్య మధ్యలో అంతా బుట్టా వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి అన్నిటికీ బార్డర్స్ ఇలా స్కిన్ కలరే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి చిలక పచ్చ అండ్ ఎల్లో కలరు అండ్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడు, అలానే green colour and violet shade, అలానే మనకి బ్లూ కలరు, అలానే మనకి లక్స్ గ్రీన్ అండ్ పింక్ అనమాట. ఏ కలర్ శారీ అయితే ఉంటుందో ఆ కలర్ లో మనకి ఇలా ఫ్లవర్ అనేది డిజైన్ అయితే వచ్చిందనమాట. Really really nice, light weight and pallu and blouse మనకి చాలా హెవీగా అయితే ఉంటుందండి. మీరు ఒకసారి క్యాటలాగ్ లో కూడా క్లియర్ కట్గా అయితే వాచ్ చేయండి, పళ్ళు ఎలా వచ్చింది అంటే బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. రియల్లీ నైస్ అండి, వెరీ వెరీ కలర్ఫుల్ గా అయితే ఉంది. అండ్ బ్లౌజ్ కూడా 2 కలర్ కాంబినేషన్. ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి మనకి ఈ ఐటమ్ అనేది మార్కెట్ లో ఎక్కడా దొరకదు మేడం. కానీ ఒకటి రెండు చోట్ల ఎక్కడన్నా ఉన్నా కానీ ఈ ప్రైజ్లో అనేది ఉండదండి. 419 రూపాయలు మేడం.
419, 419 రూపాయలు.
అవునండి, 419 రూపాయలు. మనం సెట్ వైజ్ తీసుకోవాలని ఏం లేదండి. సెట్లో చక్కగా 4 తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే అండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి first of all work blouse concept and మనకి వచ్చరికి వర్క్ అంతా కూడా మనకి హెవీ లేజర్ జార్జెట్ మీద మనకి ఫుల్ ఆఫ్ కట్ బార్డర్ వస్తుంది. అలానే మనకి ముద్ద జరీ వర్క్, అంటే మనకి థ్రెడ్ వర్క్ వచ్చి మధ్య మధ్యలో మనకి ఇలా సీక్వెన్స్ తో మనకి హెవీగా అయితే ఉంటుంది. అండ్ మనకి ఇదంతా కూడా సీక్వెన్స్ అనమాట. అండ్ మనకి కలర్స్ కూడా చాలా కలర్ఫుల్ గా అండ్ సిల్క్ థ్రెడ్ తీసుకున్నారు, జరీ థ్రెడ్ తీసుకున్నారండి. Really nice. అక్కడక్కడ కూడా మనకి ఇలా బుట్ట అయితే వస్తుంది అనమాట. సారీ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా ఇలా వేవ్స్ డిజైన్ వచ్చి అండ్ మనకి అంతా కూడా మైకాతో ఇలా మనకి డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అక్కడక్కడ కూడా ఇలా మనకి బుటా ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇది మనకి ఆల్ ఓవర్ ఉంటుంది అండ్ బార్డర్ ఉండదు. సారీ మొత్తం డిజైన్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. అండ్ మనకి సారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి ఇలా టజిల్స్ అయితే వస్తాయి అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇది మొత్తం ఓవరాల్ గా ఆరు రంగుల చార్ట్ అనమాట. బాక్స్ ప్యాకింగ్ ఆరెంజ్ అండ్ మనకి మెరూన్ రెడ్, చిలకపచ్చ బాటిల్ గ్రీను అండ్ కనకాంబరం విత్ మనకి వచ్చరికి డార్క్ డార్క్ వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి దమయంతి పచ్చకి బాటిల్ గ్రీను, అలానే మనకి పింక్ కలర్కి వచ్చేసరికి వైన్ షేడ్, అలానే మనకి లెమన్ ఎల్లో కలర్కి వచ్చేసరికి మనకి టమోటో రెడ్ అండి. Really nice. And మనం ఒకసారి కేటలాగ్ అయితే వాచ్ చేద్దామండి. అండ్ పళ్ళు అనేది మనకి complete running, complete fancy designer wear, light weight అనమాట. రియల్లీ రియల్లీ నైస్. కలర్స్ అనేది చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ప్రైస్ అండి?
ఇది వచ్చేసి మనకి చాలా కొత్త ఐటమ్, కంపెనీ ఐటమ్ మేడం. మనకి ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే ఇది వరకు అంతా కూడా ఇలా మైకా ప్రింట్స్ అంటే ఏంటంటే మనకి షిఫాన్ మీద అనేది వచ్చేదండి. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం మనకి జార్జెట్ మీద వచ్చింది. హెవీ జార్జెట్ మీదే మనకి బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది మేడం. ఈ ఐటమ్ అంతా కూడా ఏంటంటే మనకి మార్కెట్ లో 600 అనేది అమ్ముతున్నారండి.
ఓకే అండి.
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 549 రూపాయలు మేడం.
549 ఓన్లీ.
అవునండి.
ఓకే అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
అవునండి, ఇది కూడా ఏంటంటే మనకి షుగర్ స్టోన్ వస్తుంది. డిజైన్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్. ఇంకోటి ఏంటంటే మేడం, మనకి బార్డర్ ఒక కలర్, శారీ అంతా కూడా ఒక కలర్ అనేది వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా ఇలా షిగోరి టైప్ లో, బబుల్స్ టైప్ లో అనేది వస్తుంది. మనకి.
బబుల్ డిజైన్ బాగా ఫేమస్ అసలు ఇది.
అవునండి, మనకి ఏంటంటే ఈ బార్డర్ లో వచ్చేసి 3 స్టెప్స్ లో mirror, glass mirror, sugar stone అనేది వస్తుంది మేడం. చాలా Latest design.
ఓకే.
మనకి 8 కలర్ చార్ట్ వస్తుంది. మనకి ఏంటంటే యాపిల్ అనుకుంటారు, యాపిల్ కన్నా కూడా ఇంకా హైయెస్ట్ క్వాలిటీ అనేది ఉంటుంది మేడం.
ఇంకా క్వాలిటీ అనేది హెవీ ఉంటుంది. అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఉందో ఈ కలరు మనకి సారీ మీదంతా కూడా ఈ బబుల్స్ లో ఇస్తారనమాట. ఈ బబుల్స్ అనేది మనకి చిన్న బబుల్స్ ఉంటాయి, అలా పెద్ద బబుల్స్ అంతా కూడా బబుల్ ప్యాటర్న్ సారీస్ అంటారనమాట. And chocolate colour and pink shade, అలానే మనకి బ్లాక్ విత్ మనకి వచ్చరికి royal blue and military green with మనకి వచ్చరికి రామా గ్రీన్, అలానే మనకి స్నఫ్ షేడ్ విత్ మనకి green colour combination. And next one వచ్చరికి నావీ బ్లూ కలర్ కి మనకి గ్రీన్ అండి. అండ్ ఇదైతే సూపర్ ఉంది. చాక్లెట్ కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి గ్రీన్ విత్ మనకి ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ మనకి బచ్చలపండు పింక్ కలర్ కి వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఓవరాల్ గా మనకి ఇలా 8 colour chart and box packing and really really nice chart. And అన్ని కూడా లేటెస్ట్ కలర్స్ అండ్ కొత్త కొత్త డిజైన్స్ అనమాట. అండ్ క్వాలిటీ అయితే మనకి చాలా అంటే చాలా హైగా వచ్చింది, చాలా హెవీగా వచ్చింది అనమాట. ఒకసారి క్యాట్లాగ్ అయితే వాచ్ చేద్దాము.
మనకి ఇలాగా 8 కలర్ చార్ట్ వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి శారీ కలర్ వచ్చినా కానీ డిఫరెంట్, రెండు కలర్ కాంబినేషన్.
2 కలర్స్. ఇప్పుడు ఈ రెండు కలర్స్ ఎలా అయితే కాంబినేషన్స్ ఉన్నాయో బ్లౌజ్ కూడా మీకు సేమ్ 2 కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి రన్నింగ్ వచ్చేస్తుంది. పళ్ళు బార్డర్ మాత్రం హెవీ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఎంత పడుతుందండి ప్రైస్?
మనకి ఈ ఐటమ్ వచ్చేసి మేడం ఇంత హెవీ క్వాలిటీ ఎక్కడన్నా చూడండి, మొత్తం కూడా ఏంటంటే 600 650 అనేది అమ్ముతున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 549 రూపాయలండి.
549 ఓన్లీ.
ఓన్లీ 549 రూపాయలే. రీసేలర్స్కి ఏంటంటే ప్రత్యేకంగా సెట్లో హాఫ్ సెట్ అయినా కానీ మనం హోల్సేల్ ప్రైస్కి అనేది ఇస్తామండి.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ ఏనండి. కాకపోతే మనకి శారీ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం. ఇదంతా కూడా ఏంటంటే మనకి శారీ మీద పాయిల్ ప్రింట్ వస్తుంది, గిల్టర్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్.
ఓకే
మనకి శారీలో కూడా ఏంటంటే ఇలాగ సెల్ఫ్ డిజైన్ అనేది కూడా వస్తుంది. చాలా హెవీగా అనేది ఉంటుందండి. క్వాలిటీ కూడా వచ్చేసి మనకి జార్జెట్ క్వాలిటీ వస్తుంది మేడం.
ఓకే అండి. అండ్ మనకి వచ్చేసరికి కట్ బార్డరు అండ్ మనకి బార్డర్ మీద థ్రెడ్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది అనమాట. హ్యాండ్స్ మనకి ఎల్బో వరకు ఫుల్ డిజైన్ ఉంటుంది. అండ్ అక్కడక్కడ వచ్చేసరికి మనకి ఇలా బుటా అయితే వస్తుంది అనమాట. అండ్ సెల్ఫ్ కలర్ లో అండ్ సారీ మీద అంతా కూడా అండ్ మేడం చెప్పినట్టు ఇదంతా కూడా మనకి గోల్డ్ అండ్ మనకి సిల్వర్ తో ఫాయిల్, అలానే మనకి ఇదంతా కూడా లైట్ అండ్ డార్క్ తో షేడెడ్ అనమాట. ఇప్పుడు మనకి బోర్డర్ లెస్ ఈ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ బాగా నడుస్తుంది. విత్ మనకి సారీ టజిల్స్ కూడా gold colour tassel and sari colour tassel అనమాట. అండ్ కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. అండ్ లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి డార్క్ ఆరెంజ్ కలర్, అలానే లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ కలర్, అలానే మనకి చిలక పచ్చ కలర్ అండ్ ఆరెంజ్ కలర్ అనమాట. ఓవరాల్ గా మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ న్యూ క్యాటలాగ్స్ అయితే ఎన్ని రిలీజ్ చేసామో శ్రీలక్ష్మి శారీస్ నుంచి మీరు మన ప్రీవియస్ వీడియోస్ కనుక చూస్తే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ శారీ కూడా కట్టుకుంటే చూడండి ఎంత అంటే న్యూ లుక్, అలానే మనకి కొంచెము అంటే సెలబ్రిటీస్ మనకి సీరియల్స్లో అలా మనకి అంటే సీరియల్స్లో సెలబ్రిటీస్ కూడా ఇలాంటి శారీస్ బేర్ చేస్తారా, డిజైన్స్ అంత హెవీగా ఉన్నాయా అన్నంత ఫీల్ అయితే మనకి కలుగుతుంది అనమాట డిజైన్ని చూస్తే. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 549 రూపాయలు మేడం.
549?
ఒకటండి, కాకపోతే ఏంటంటే మనం ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతిరోజు పెట్టే ప్రతి వీడియోలో కూడా కొత్త క్యాటలాగ్స్ అనేది చూపిస్తున్నామండి.
అవును అవును.
మనం అంత కొత్త క్యాటలాగ్లు తేవడానికి కూడా మనకి రీసేలర్స్ కానీ మామూలుగా షాప్కి వచ్చేసి ఒక పెట్టుబడి శారీస్ కానీ అలా బల్క్గా తీసుకునే వాళ్ళందరూ కూడా ఏంటంటే మనల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మేడం. ప్రతిరోజు రోజు కూడా ఏంటంటే రీసేలర్స్ అనేవాళ్ళు మనకుండా ఖాతాలే కాకుండా కొత్త వాళ్ళు కూడా బాగా మంచి బాగా ఎడిట్ అవుతున్నారు.
న్యూ కస్టమర్స్ మనకి ఎడిట్ అవుతున్నారు బాగా.
మన దగ్గర ఏంటంటే క్వాలిటీ బాగుంది, ప్రైజెస్ బాగున్నాయి అని ఎంతో మంది నాకు వాట్సాప్లో మెసేజ్లు అనేది పెడుతున్నారండి. అందుకని చెప్పేసి అందరికీ కూడా చాలా thanks అనేది చెప్తున్నాను మేడం. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి నేను ఐటమ్ అనేది తేగలుగుతాను.
అవును.
మీరు మాకు ఎంత సపోర్ట్ ఇస్తే నేను అంత మంచి ఐటమ్ అనేది మీకు తీసుకురాగలను, మీకు అందించగలను. తక్కువ ప్రైస్లో మంచి మంచి క్యాటలాగ్స్ తెచ్చి కొత్త డిజైన్స్ ఇచ్చి తక్కువ ప్రైస్ లో ఇచ్చామనుకోండి, మీకు తొందరగా సేల్ అయిపోతాయి. ఆ విధంగా మీ సపోర్ట్ని బట్టి నేను కూడా చేయగలుగుతానండి.
ఓకే.
కానీ చాలా మంచి సపోర్ట్ అనేది ఇస్తున్నారు. మనం ప్రతిరోజు ప్రతి వీడియో అనేది పెడుతున్నాం. ప్రతి వీడియో కూడా మేడం కస్టమర్స్ ఏంటంటే రీసేలర్స్ చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారు.
రీసెల్లర్స్.
అవునండి, ఎక్కువగా మనకి రీసేలర్సే మంచి సపోర్ట్ ఇస్తున్నారు.
ఓ.
అక్క మేము బయట షాపుల్లో చూస్తున్నాము, సెట్ వైజే తీసుకోమంటున్నారు. సెట్ వైజ్ తీసుకునే దానికి కూడా మీ దగ్గర ప్రైస్కి బయట ప్రైస్కి ఒక 10-20 వేరియేషన్ వస్తుంది. మాకు ఒక 20 చీరల మీద ఒక 10 రూపాయలైనా కానీ 200 రూపాయలు అనేది మీ దగ్గర తగ్గుతుంది. మీరు ఇంకోటి ఏంటంటే సెట్ వైజ్ కాకుండా సెట్లో 3 అయినా తీసుకోమంటున్నారు. మాకు ఇది బాగా చాలా బాగా నచ్చుతుంది సిస్టర్ అని చెప్పేసి రీసేలర్స్ మాత్రం చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారండి.
ఓ.
మీ సపోర్ట్ ఇలా ఉంటే మేము కూడా ఐటమ్ అనేది కూడా ఎప్పటికప్పుడు కొత్త ఐటమ్ అనేది మీకు అందించగలుగుతాం మేడం.
ఓ 549.
అవునండి. నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి మధురై పట్టు శారీస్ అండి. ఈ ఐటమ్ అనేది చాలా వరకు అందరికీ తెలిసిన ఐటమే మేడం. కాకపోతే ఏంటంటే ఇంతకు ముందు వచ్చిన క్వాలిటీ కన్నా ఇంకా హెవీ క్వాలిటీ ఉంటుంది.
డిజైన్స్.
మనకి డిజైన్ కూడా ఏంటంటే చక్కగా పెద్ద పెద్ద బుటీస్ వచ్చేసి బార్డర్ అనేది కూడా ఇలా పెద్ద బార్డర్ వస్తుంది మేడం. మనకి చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి ఇంకోటి ఏంటంటే కలర్ చార్ట్ అనేది కొత్త కలర్ చార్ట్ మేడం, ఇంతకు ముందు వచ్చింది కాకుండా.
అండ్ మనకి బార్డర్ డిజైన్ కానీ, సారీ డిజైన్ కానీ, అండ్ కలర్స్ కానీ కంప్లీట్ న్యూ డిజైన్స్ అనమాట. అంటే మీరు ఇంతకుముందు అంటే బార్డర్ గమనిస్తే ఇంత హెవీగా లేదు, విత్ మనకి ఇలాంటి డిజైన్ అయితే రాలేదు. ఈ బుటా కూడా మనకంటే అంటే సైజ్ అనేది పెరిగింది అనమాట. రియల్లీ నైస్ క్వాలిటీ మాత్రం మనకి చాలా హెవీ ఉంటుంది. వీటిలో టజిల్స్ కూడా చాలా ఇలా డిఫరెంట్గా వస్తాయి అనమాట. ఇలా మనకి 3 లేయర్స్, 2 ఇలా 1, మళ్ళీ ఇలా సైడ్ కిందంతా కూడా ఇలా థ్రెడ్డింగ్ ఇలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. అండ్ కలర్స్ కూడా నైస్ అండి. మంచి రాణి పింకు, అలానే మనకి వచ్చరికి పికాకు గ్రీన్, అలానే మనకి వచ్చరికి వైన్ కలర్ షేడ్, అండ్ మనకి అరిటాకు గ్రీన్, అండ్ మనకి లెవెండర్ కలరు, అలానే మనకి వచ్చరికి peacock dark dark peacock blue colour అండి. అండ్ వీటిలో వచ్చరికి పళ్ళు అండ్ బ్లౌజు చాలా హెవీగా అయితే వస్తాయి అనమాట. ఇదిగోండి మనకి వచ్చరికి చూడండి, పళ్ళు మీదంతా కూడా మనకి ఇలా జకార్డ్ ఉంటుంది. అలానే మనకి బ్లౌజ్ కూడా జకార్డ్ అయితే వస్తుంది. Really really nice, light weight ఉంటుంది. అండ్ మనకి చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి అలా మాత్రం చాలా చాలా అవైలబిలిటీతో చాలా అంటే ఫ్లెక్సిబుల్గా అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి వందే భారత్ ఎక్స్ప్రెస్ అని చెప్పేసి ఈ డిజైన్ అయితే అలా దూసుకెళ్ళిపోతుందండి మార్కెట్లో. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ అయితే తెచ్చిపెడుతుంది అనమాట. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 799 రూపాయలు madam.
799 only. Really nice. Next.
Next కూడా వచ్చేసి మనకి మధురై పట్టులోనే ఏంటంటే మనకి కంపెనీ అనేది జీసీజీ కంపెనీ ఐటమ్ వస్తుంది. మనకంతా కూడా ఇంతకు ముందు ఏంటంటే గోల్డ్ లో చూసాం మేడం. ఇదంతా కూడా ఏంటంటే మనకి సిల్వర్ పట్టుతో వీవింగ్ అనేది వస్తుందండి. మనకి క్వాలిటీ చూసుకుంటే సేమ్ క్వాలిటీయే వస్తుంది. మనకి ఇది కూడా ఏంటంటే కలర్ చార్ట్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం. 6 కలర్ చార్ట్ చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి బార్డర్ కూడా ఏంటంటే అంతా ఫ్లవర్ డిజైన్ లో అనేది వస్తుందండి.
ఓకే అండి. అండ్ మనకి బార్డర్ మీద అంతా కూడా ఇలా పికాక్తో ఇలా మనకి ఫ్లవర్స్తో అంతా కూడా సిల్వరు అండ్ చిన్న చిన్న అంటే ఇలా మొగ్గల ప్యాటర్న్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్, అసలు లెక్కలేనండి అండ్ కౌంటర్ లెస్ అనమాట.
అంత నిండుగా అయితే వచ్చేసింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ కలర్స్ కూడా ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే ఇంకా మంచి డార్క్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇదైతే మంచి రేడియం గ్రీన్, అలానే మనకి వచ్చరికి ద్రాక్ష, పర్ఫెక్ట్ ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చరికి Krishna blue colour and tomato red అదిరిపోయిందండి. అలానే మనకి వెరీ డార్క్ వంకాయ రంగు, అలానే మనకి వచ్చరికి రాణి పింక్ అనమాట. కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. ఇందాక గోల్డ్ ప్యాటర్న్ అయితే ఇది వచ్చరికి మనకి సిల్వర్ అనమాట. సో ఇదండి ఎంత ప్రైస్?
ఇది కూడా ఏంటంటే మనకి సేమ్ ప్రైజే మేడం, 799 రూపాయలండి.
799 ఓన్లీ.
అవునండి
ఓకే అండి, ఓకే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
అవునండి. ఇది ఏంటంటే మనకి 3D shade అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా ఫుల్ గా ఏంటంటే మనకి షుగర్ స్టోన్ వస్తుంది, గ్లాస్ మిర్రర్ అనేది కూడా వస్తుంది మేడం.
ఓకే
అలాగే బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ గా వస్తుంది. మనకి హ్యాండ్స్ కనే కాదు, ఇలా హ్యాండ్స్ కే కాకుండా మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ గా అనేది షుగర్ స్టోన్ వస్తుంది.
ఓకే. అండ్ మనకి హ్యాండ్స్కి కాకుండా మనకి ఆల్ ఓవర్ కూడా మనకి వచ్చరికి షుగర్ స్టోన్ అనేది మనకి స్టిక్ చేసి అయితే ఉంటుందన్నమాట. బార్డర్ డిజైన్ ఉంటుంది, బార్డర్ మీద అంతా కూడా కట్ వర్క్ కూడా వస్తుంది అనమాట. అండ్ మనకి సారీ అంతా కూడా 3 షేడెడ్స్ ఉంటుంది. అండ్ బార్డర్ కలర్ వచ్చేసరికి మనకి అంటే డార్క్ ఉంటుంది అనమాట. ఏదైతే ఇది డార్క్ ఉంటుందో అదే కలర్ మీకు బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. And light lemon and dark lemon and snuff shade అనమాట. స్నఫ్ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ మనకి బార్డర్ డిజైన్ కానీ అండ్ సారీ డిజైన్, సీ పళ్ళు మొత్తం ఆల్ ఓవర్ అయితే మనకి డిజైన్ అయితే ఉంటుంది. And next one grey ash and మనకి బ్లాక్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి very light baby pink and కనకాంబరం షేడ్ అండ్ బచ్చలపండు కలర్ అనమాట. Light sea green and parrot green and మనకి వచ్చేసరికి అరిటాకు గ్రీన్ కలర్ అండ్ మనకి sky blue colour, రత్నావళి blue colour and navy blue colour and మనకి ఆరెంజ్ వెరీ డార్క్ మనకి వచ్చేసరికి brick colour and maroon red అనమాట. ఓవరాల్ గా మనకి 1 2 3 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. Really really nice. And మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్ గా అయితే ఉందన్నమాట. ఇవి కూడా ఏంటంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రాఫిటబుల్ కలెక్షన్ అండి. రియల్లీ నైస్, చాలా హెవీ క్వాలిటీలో శ్రీలక్ష్మి శారీస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి ఇలాగ బాక్స్ ఐటమ్ వస్తుంది మేడం. మనకి శారీ కూడా చూడండి ఫుల్ గా వస్తుంది. మనకి పళ్ళు అని కాదు, బార్డర్ అని కాదు, శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ బంచెస్ అనేవి మనకి దగ్గర దగ్గరగా అనేది వస్తుంది మేడం. ఇంత హెవీ క్వాలిటీ, ఇంత హెవీ వర్క్ వచ్చిన శారీస్ కూడా వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో 649 రూపాయలు మేడం.
649 only.
Only 649. మనకి ఏంటంటే రీసేలర్స్ ఎవరైనా ఉన్నట్టయితే ఇవి ఏంటంటే మనకి 8 కలర్స్ వచ్చినాయి అనుకోండి, ఓ 4 తీసుకోండి. ఇలా 6 కలర్స్ వచ్చినాయి కాబట్టి మనకి తొందరగా సేల్ అయిపోయే ఐటము. ఇప్పుడంతా కూడా ఏంటంటే మనకి పండగల టైము, అందువల్ల ఏంటంటే ఇలా సెట్ వైజ్ తీసుకుంటే మీకు అన్ని కలర్స్ అనేవి కలుస్తాయి, తొందరగా సేల్ అనేది అయిపోతుంది మేడం.
Okay,
అలా అని సెట్ మొత్తమే తీసుకోమంటున్నామని అలా అనుకోవద్దండి. సెట్ లో చక్కగా ఓ 3 తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే హోల్సేల్ కన్నా కూడా తక్కువ ప్రైస్ కి, మార్కెట్ కన్నా కూడా తక్కువ ప్రైస్ కి అనేది ఇస్తున్నాం madam.
just 649 rupees.
Only 649.
So వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి మనకి మనత్ కంపెనీ ఐటమ్ మేడం. మనకి మనత్లో ఇంతవరకు ఈ డిజైన్స్ అనేది ఎప్పుడూ రాలేదండి. ఫస్ట్ టైం అనేది మనకి ఈ ఫ్యాబ్రిక్ మీద ఇలా హెవీ డిజైన్ అనేది వచ్చింది మేడం.
ఓకే,
మొత్తం కూడా చూడండి, మనకి ఏంటంటే షుగర్ స్టోన్ అనేది గోల్డ్ లో సిల్వర్ లో వస్తుంది. మనకి శారీలో పళ్ళు అని కాదు మేడం, శారీ మొత్తం కూడా ఫుల్ గా అనేది వస్తుంది. బార్డర్ గానీ మొత్తం కూడా మనకి కట్ బార్డర్ వచ్చేసి, కట్ బార్డర్ లో కూడా మనకి ఇలాగా డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
ఫుల్. ఓకే, అండ్ మనకి బార్డర్ అనేది కూడా కట్ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి ఈ కట్ లో కూడా మనకి వచ్చేసరికి చూడండి డిజైన్ ఎంత డిఫరెంట్ గా ఇచ్చారు. అండ్ శారీ మీద అంతా కూడా ఈ బంచ్ వర్క్ కావచ్చు, బార్డర్ వర్క్ కావచ్చు, చాలా హైలైటెడ్ ఉంది. విత్ మనకంతా కూడా ఇలా మనకి రంగోలీ లాగా మనకి టూ కలర్ కాంబినేషన్ అంతా కూడా బాల్ డిజైన్ కూడా ఇచ్చారనమాట. అండ్ కలర్ చార్ట్ కూడా నైస్. అండ్ విత్ మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అయితే కంప్లీట్ గా అండ్ మనకి లేజర్ షైనింగ్ షిఫాన్ వచ్చేసి అండ్ మనకి వచ్చేసరికి లైట్ వెయిట్ అయితే ఉందండి శారీ అనేది. అండ్ మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి వీటిలో 8 కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి పీకాక్ గ్రీన్, అలానే మనకి pink colour and navy blue colour, అలానే మనకి ఎల్లో కలరు విత్ మనకి tomato red and yellow colour లక్కీగా రెండు ఉన్నాయి. హల్దీలకి వాటికి కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. అలానే అరిటాకు green and orange colour combination అండి. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 8 కలర్ చార్ట్ అనమాట. సో ప్రైస్ ఎంత పడుతుందండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే కంప్లీట్ న్యూ డిజైన్ అండి. సో ఇప్పటి వరకు అయితే నాకు తెలిసి ఎక్కడైతే వాచ్ చేసి ఉండరు. అండ్ క్యాటలాగ్ చూడండి ఎంత బాగుందో.
మనకి క్వాలిటీ కూడా చాలా హెవీ వస్తుంది మేడం.
ఓకే అండి.
మనకి శారీ కటింగ్ కూడా వచ్చేసి 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది.
ఓకే అండి.
మనకి ఇంకోటి ఏంటంటే ఇలా మనత్ కంపెనీలో ఇంతవరకు ఎప్పుడు కూడా అనేది ఈ డిజైన్ అనేది రాలేదండి. ఈ డిజైన్ ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి 599 రూపాయలు మేడం.
599 రూపీస్ మాత్రమే.
అవునండి.
Guntur city market Srilakshmi sarees shop number 3 అండి. ఈ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి.
కుప్పడం పట్టు శారీస్ మేడం. మనకి కుప్పడం పట్టు శారీస్ లోనే ఇంతకు ముందు మనం ఒక 2-3 వీడియోస్ లో మనం ఈ ఐటమ్ అనేది పెట్టాము.
ఓకే అండి.
కానీ ఏంటంటే రీసేలర్స్ కి అందరికీ అందించలేకపోయాం, మళ్ళీ రీస్టాక్ అడిగారు. అందుకని చెప్పేసి మనం మళ్ళీ కుప్పడం పట్లు అనేది రీస్టాక్ తెచ్చాం మేడం.
కలెక్షన్ మనకి రీస్టాక్ అయిందా?
అవునండి.
సో కస్టమర్స్ డిమాండెడ్ గా అడిగినటువంటి కలెక్షన్ మనకైతే రీస్టాక్ చేయించారు శ్రీలక్ష్మి శారీస్ వాళ్ళు. అయితే వీటిలో మనకి ఎన్ని డిజైన్స్ వచ్చాయండి?
వీటిలో వచ్చేసి మనకు ఒక 4 డిజైన్స్ అనేవి ఇప్పుడు చూపిస్తున్నాను మేడం.
ఓకే అండి.
మన దగ్గర ఇంకా డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నేను అన్ని చూపించలేం కదా, అందువల్ల ఏంటంటే ఒక 3-4 డిజైన్స్ అనేవి చూపిస్తాను మేడం.
ఓకే. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి కలర్ చార్ట్ కానీ అండ్ మనకి మధ్యలో ఇచ్చిన ఈ కట్ బార్డర్ డిజైన్ కానీ చాలా హైలైటెడ్ ఉంది. అండ్ సారీ పూర్తిగా కాంట్రాస్ట్ లో మనకి బార్డర్ వస్తుంది. అండ్ మనకి గోల్డ్ కాపర్ ఫినిషింగ్ విత్ మనకి సారీ మీద అంతా కట్ బార్డర్ తో ఇలా మనకి బుటా వస్తుంది. ఆల్ ఓవర్ మనకి చెక్స్ వస్తుంది అనమాట. అండ్ రాణి పింక్ కి మనకి వచ్చేసరికి very dark Rama green colour combination, అలానే నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ, అండ్ మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ కి bottle green and wine colour కి వచ్చేసరికి మనకి గాజు అన్న గ్రీన్, అలానే నాచు గ్రీన్ కలర్ కి పింక్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ కృష్ణ బ్లూ కలర్ కి పింక్ అనమాట. Overall 6 colour chart. And Kuppadam finishing అంటే అందరికీ తెలిసిందే ఎలా ఉంటుంది అనేది. అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ వాచ్ చేద్దాం. లైట్ వెయిట్ అయితే ఉందండి. అండ్ మెటీరియల్ కూడా సాఫ్ట్ గా అయితే ఉందన్నమాట.
మనకి చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
ఓకే.
మనకి పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
ఓ
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసి ఇలా బుటీస్ అనేవి వస్తాయి మేడం.
ఓకే
మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే ఫుల్ డిజైన్ అనేది కూడా మనకి ఇలాగా ఫుల్ డిజైన్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి లైట్ వెయిట్ ఉంటది.
ఓకే.
క్లాత్ కూడా చూడండి చాలా స్మూత్ గా ఉంటది.
రియల్లీ.
మనకి మొత్తం కూడా జరీ వచ్చింది కదా, ఏమన్నా రఫ్గా ఉంటదేమో అనుకుంటారు, కానీ అలా ఏం కాదండి, చాలా మెత్తగా ఉంటది. మనకి హెవీ కుప్పడం అనేది వస్తుంది.
ఓకే,
849 రూపాయలు మేడం, ఓన్లీ 849 రూపాయలండి.
849 రూపీసా?
ఈ ప్రైస్ అనేది కేవలం రీసేలర్స్ కోసం అనేది ఇస్తున్నాము. మనకి సెట్కి వచ్చేసి 6 కలర్స్ చొప్పున వస్తాయి మేడం.
ఓకే అండి, 6 కలర్ చార్ట్ వస్తుంది.
కానీ 6 తీసుకోపోయినా ఒక 3 శారీస్ తీసుకున్నా సరే మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే అండి. సో ఇందాక మనం కుప్పడాల్లో ఫస్ట్ డిజైన్ అయితే షేర్ చేసాము. ఇది వచ్చేసరికి మనకి సెకండ్ డిజైన్ అండి. అండ్ ఇది కూడా మనకి ఓవరాల్ 6 కలర్ చార్ట్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి లైట్ వెయిట్, సేమ్ ప్రాసెస్ అండి, సేమ్ ప్రాసెస్ విత్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి మీనా బుట్ట వచ్చింది. అండ్ సారీ అంతా మనకి డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ మనకి కట్ డిజైన్ బార్డర్ కలర్ ఉంటుంది అనమాట. Same as usual same method అండి. అండ్ మనకి pink green and bottle green and మనకి పింక్ కలర్, అలానే మనకి వైన్ విత్ గ్రీన్ కలర్, అలానే కృష్ణ బ్లూ కలర్ కి పింక్ అండ్ ఎల్లో గ్రీన్, అలానే వైలెట్ అండ్ మనకి దమయంతి పచ్చ అనమాట. ఓవరాల్ మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చినాయి. అండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ కి లో ప్రైస్ లో మీకు హెవీ గ్రాండ్ లుక్ రావాలంటే మాత్రం రియల్లీ ఈ సారీస్ అయితే వన్స్ మీరైతే ట్రై చేయండి. అండ్ గుంటూరులో వాళ్ళైతే తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. And city market Srilakshmi sarees shop number 3 and shop number 14 కూడా వీరిదే అనమాట. And one of the design అయితే ఓపెన్ పిక్ అయితే అంటే చేస్తున్నారు, అది వాచ్ చేద్దాము. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు ఎలా ఉంటుంది అనేది ఒకసారి అయితే మీరు గమనించవచ్చు.
మనకి శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
మనకి బార్డర్ కూడా ఏంటంటే చక్కగా మీడియం సైజులో అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా చూడండి, మనకి ఫుల్ డిజైన్ వస్తుంది.
ఓకే అండి.
మనకి పళ్ళు వచ్చేసరికి పెద్ద పళ్ళు వస్తుంది. ఇదేంటంటే మనకి కుప్పడం ఫోల్డింగ్ కదా మేడం, మొత్తం ఓపెన్ చేస్తే ఏంటంటే మళ్ళీ అలాంటి ఫోల్డ్ అనేది రాదు.
అవునవును, రాదు రాదు.
అందువల్ల ఏంటంటే నేను కొంచెం ఫోల్డ్ లో ఉంచే చెప్తున్నాను. కానీ పళ్ళు పెద్ద పళ్ళు వస్తుంది. మనకి ఏంటంటే ఫుల్ గా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. మీనా బుట్ట కూడా వస్తుంది. మనకి శారీ మొత్తం మీనా బుట్ట ఎలా వచ్చిందో అలా మీనా బుట్ట అనేది వస్తుందండి.
ఓకే అండి. ఓకే.
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ లోనే జకాట్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం. ఇది కూడా మనకి ఏంటంటే మార్కెట్ మొత్తం కూడా ఏంటంటే 900, 950 అలా అమ్ముతున్నారు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 849 రూపాయలు మేడం.
849 ఓన్లీ.
అవునండి, హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ కూడా చూసుకుంటే చాలా మెత్తగా అనేది ఉంటుంది మేడం.
ఓకే అండి. ఈ వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి కుప్పడాలే. అండ్ అయితే మనకు ఇందాక వరకు 6 చార్ట్ వచ్చింది, ఇది మనకి 4 చార్ట్ అనమాట. అండ్ విత్ మనకి వచ్చేసరికి ఇది పెద్ద బార్డర్ వచ్చింది. కొంచెం బిగ్ బార్డర్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ బాగా నప్పుతుంది. సేమ్ మనకి మయూరి డిజైన్ విత్ మనకి ఇందాక ఎలా కట్ డిజైన్ అయితే బార్డర్ కలర్ వచ్చిందో సేమ్ అలానే అయితే మనకి కట్ డిజైన్ లో బార్డర్ వర్క్ అనేది మనకి పైన అయితే ఉంటుందన్నమాట. రియల్లీ నైస్ కలర్స్ ఏమేమి వచ్చినాయి అనేది ఒకసారి అయితే చూద్దాము. అండ్ మనకి రామా గ్రీన్ కలర్ కి మనకి ఎమరాల పచ్చ అండి. అలానే మనకి మెరూన్ రెడ్ కలర్ కి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కి red colour combination, violet with మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో మనకి స్పెషల్ ఏంటంటే ఒకసారి శారీ ఓపెన్ చేయగానే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి వన్ ఆఫ్ the design అనేది ఓపెన్ పిక్ చూద్దామండి.
బార్డర్, పళ్ళు, బ్లౌజ్ ఎంత హైలైటెడ్ ఉంటుందంటే రియల్లీ నైస్.
మనకి బార్డర్ అనేది ఏంటంటే చాలా పెద్ద బార్డర్ వస్తుంది మేడం. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే మొత్తం గోల్డ్ పట్టు వచ్చేసి మనకి గోల్డ్ పట్టు మీద ఇలాగ మీనా బుట్ట, అది కూడా ఏంటంటే మనకి బార్డరు పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో బుట్టి అనేది మనకి ఇలా వస్తుందండి.
అవును. ఓకే.
చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. మనకి పళ్ళు చూసుకుంటే contrast colour madam.
Complete contrast.
అవునండి, మనకి పళ్ళు ఎలాగైతే వస్తుందో సేమ్ అదే డిజైన్ లో మనకి బ్లౌజ్ కూడా అనేది వస్తుందండి. పళ్ళుకి ఏంటంటే మనకి అక్కడక్కడ ఇలా జరీ వచ్చేసి గోల్డ్ జరీ పళ్ళుకి ఇలాగ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం.
బ్లౌజు
మనకి డిజైన్ చూసుకుంటే ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదండి.
ఉండదు ఉండదు, మొత్తం అంతా కూడా.
మనకి ఇది చూడండి, ఇది పళ్ళు స్టార్టింగ్ అన్నమాట. మనకి పళ్ళు తర్వాత శారీ స్టార్టింగ్ వస్తుంది. ఈ స్టార్టింగ్ నుంచి మనకి ఇదిగోండి ఎండింగ్ వరకు ఇది బ్లౌజ్, బ్లౌజ్ పక్కన ఎండింగ్, శారీ ఎండింగ్
బ్లౌజ్ పక్కన మనకి స్టార్టింగ్ అంటే కట్టు చెంగు దగ్గర నుంచి మనకి వచ్చరికి బుట్ట అండ్ మనకి వచ్చరికి టిష్యూ అండ్ మనకి బార్డర్ స్టార్ట్ అయిపోయింది అనమాట.
మొత్తం స్టార్ట్ అయిపోయింది. మనకి పళ్ళు నుంచి ఎండింగ్ వరకు ఆల్ ఐటమ్ ఆల్ శారీ అనేది వస్తుంది మేడం. చాలా హెవీ క్వాలిటీ అనేది ఉంటది. మనకి ఈ ఐటమ్ వచ్చేసి బయట అంతా కూడా ఎక్కడన్నా చూడండి 850 అమ్ముతున్నారు, 900 అనేది అమ్ముతున్నారు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 799 రూపాయలు మేడం.
799?
ఓన్లీ 799. ఇంత హెవీ క్వాలిటీ కూడా. ఈ ప్రైస్ అంతా కూడా ఏంటంటే మనం ప్రత్యేకంగా రీసేలర్స్ కోసమని, రీసేలర్స్ కి మంచి ప్రాఫిట్ ఉండాలి. ఈజీగా 200 నుంచి 250 ప్రాఫిట్ అనేది పక్కాగా వీటిలో వస్తుందండి. మీరు ఇంకోటి గమనించండి, కొంతమంది అంటారు ప్రైజెస్ ఎక్కువ తక్కువ అలా అనుకుంటారు, అలా అంటారు. అలా అసలు అనుకోమాకండి. ఎందుకంటే మన దగ్గర ఏదైనా సరే ప్రతిదీ బ్రాండెడ్ ఐటమ్ అనేది ఉంటది మేడం.
ఓకే.
కంపెనీ చూడండి, ఐటమ్ చూడండి, క్వాలిటీ చూడండి. రీసేలర్స్ ఎవరైనా ఉన్నట్టయితే మాక్సిమం షాప్ కి రావడానికి ట్రై చేయండి. మీరు షాప్కి వచ్చారు అంటే ఆన్లైన్ లో 10 రకాలు తీసుకునే వాళ్ళు షాప్కి వస్తే ఒక 20 రకాలు అనేది కంపల్సరీ తీసుకుంటారు.
ఓకే అండి. ఓకే.
మీరు ఫుల్ సాటిస్ఫాక్షన్ తో అంటూ షాప్ లో నుంచి బయటకు వెళ్తారు మేడం.
ఓకే అండి.
అది మాత్రం నేను పక్కాగా చెప్పగలుగుతానండి.